కుప్పం కొత్తపేటలో పల్స్ పోలియో కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించారు. కుప్పం పట్నం 11వ క్లస్టర్ పరిధిలోని పలు ప్రభుత్వ పాఠశాలల ప్రాంగణంలో నిర్వహించారు. 11వ cluster incharge Kannan, union incharge Mukesh ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ ఉపాధ్యక్షుడు PS Muniratnam, PKM urban development authority chairman doctor Suresh Babu పాల్గొని చిన్నారులకు పోలియో చుక్కలు వేసి వారందరూ ఆరోగ్యవంతమైన భవిష్యత్తు సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారత పౌరులను పోలియో మహమ్మారి నుండి రక్షించాలన్న లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా చిన్నారుల ఆరోగ్యం కోసం ప్రతి ఇంటి తలుపు తట్టి పోలియో చుక్కలు ప్రాముఖ్యతను తెలియజేస్తూ అధికారులు, ప్రజాప్రతినిధులు అవగాహన కల్పించాలన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం మున్సిపాలిటీలో ఇక్కడ కొత్తపేట ఎక్కువగా బలహీన వర్గాలు ఉన్నటువంటి పేద ప్రజలు, కష్టపడి పనిచేసుకునేటువంటి పిల్లలు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఒక జాతీయ పెద్ద కార్యక్రమం పల్స్ పోలియో కార్యక్రమాన్ని మా నాయకులందరూ కలిసి ఈడ అద్భుతంగా చేస్తున్నారు. అదేవిధంగా వైద్య సిబ్బంది కానీ, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరం కలిసి బ్రహ్మాండంగా ఇక్కడ పల్స్ పోలియో కార్యక్రమం జరుగుతూ ఉంది. భారతదేశం ఎంతో శక్తివంతమైన దేశం. ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా ఉన్నటువంటి భారతదేశానికి ఈరోజు మానవ సంపదే అతిపెద్ద ఆయుధంగా మనం ముందుకు పోవాలి. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2047వ సంవత్సరం నాటికి, అనగా మనకు స్వతంత్రం వచ్చినటువంటి 100 సంవత్సరాలకు భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉండాలనేటువంటి వికసిత్ భారత్ అనే ఒక నినాదంతో మనం అందరూ కూడా ముందుకు పోతున్నాం. ఇది సాధించాలంటే ఇక్కడున్నటువంటి మన ప్రజల యొక్క శక్తి సామర్థ్యాలు, ఆరోగ్యం బాగా ఉండాలంటే ఎటువంటి రోగాలు రాకుండా రోగ నిరోధక శక్తిని పెంచుకునే కార్యక్రమం చాలా ముఖ్యం. మనం ఈ మహమ్మారిని చూసాం. ఇది కరోనా మహమ్మారి ప్రపంచంనే మొత్తం వణికి వేసి ప్రపంచ ఆర్థిక వ్యవస్థను, ప్రపంచ అభివృద్ధినే నాశనం చేసినటువంటి మహమ్మారి కూడా భారతదేశంలో చాలా తక్కువ డ్యామేజ్ మాత్రం చేయగలిగింది. ఎందుకంటే భారతీయులందరూ కూడా ఇప్పటికి కూడా చాలా వరకు ప్రకృతి భోజనాన్ని తినడం, మనం కష్టపడడం, మన ఆరోగ్య పరిస్థితులు, రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంది కాబట్టి మనం తట్టుకోగలిగాం. అదేవిధంగా గతంలో ఈ ప్లేగు, మలేరియా, అదేవిధంగా మన కలరా కానీ ఇటువంటి రోగాలు, అదేవిధంగా స్మాల్ పాక్స్, ఇవన్నీ భయంకరమైనటువంటి వ్యాధులు, లక్షల మంది చనిపోయేవాళ్ళు. అవన్నీ కూడా మనం ఈ రోగ నిరోధక శక్తిని పెంచి వ్యాక్సిన్ల ద్వారా మనం కాపాడుకోగలిగాం. ఈ పోలియో అనేది చాలా భయంకరమైనటువంటి వ్యాధి. వాళ్ళు జీవితాంతం అంగవైకల్యంతో జీవించాల్సిన దుస్థితి వస్తుంది. కాబట్టి ఈ పోలియోని సమూలంగా మన దేశం నుంచి పారద్రోలాలంటే ప్రతి ఒక్క 5 సంవత్సరంలో పిల్లలందరూ కూడా ఈ పోలియో చుక్కల్ని తప్పనిసరిగా వేసుకోవాలనేటువంటి విషయంలో ఈరోజు మనందరూ కూడా చేస్తున్నాం. ఇవన్నీ కూడా మనందరూ ప్రచారం చేసి తప్పకుండా అందరూ వచ్చి ఈ పల్స్ పోలియో చుక్కలు వాళ్ళ పిల్లలకి వేసుకోవాలని చెప్పి పేరు పేరున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.